Welcome to A P T S five news. Hanuman శోభాయాత్ర పండుగను ప్రశాంతంగా జరుపుకోవాలి. కర్నూలు జిల్లా హొలగుంద మండలంలో స్థానిక పోలీస్ స్టేషన్ నందు హనుమాన్ శోభాయాత్ర పండుగను కులమతాలకు అతీతంగా జరుపుకోవాలని పిఎస్ కమిటీ మీటింగ్ నిర్వహించారు. దీన్ని ఉద్దేశించి సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ మాట్లాడుతూ త్వరలో జరగబోయే హనుమాన్ శోభాయాత్ర పండుగను కులమతాలకు అతీతంగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని, ఈ ప్రదేశం అంతా మతపరమైన గొడవలు జరిగే ప్రదేశాలు కావని, రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుంచి ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పండుగలు సంతోషమైన వాతావరణంలో జరుగుతున్నాయని, ఈ హనుమాన్ శోభాయాత్ర పండుగ ఒక్కటే కాకుండా ఇక్కడ అన్ని వర్గాలకు సంబంధించి జరిగే పండుగలు కూడా కులమతాలకు అతీతంగా శాంతియుతంగా జరుపుకోవాలని, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కమ్యూనిటీ లీడర్స్ తమ అనుచరులకు తమ చుట్టుపక్కల ఉన్న వారందరికీ కూడా ఈ మెసేజ్ ఇవ్వాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో sub collector Maurya Bharadwaj, D S P Venkatramaiah, C I Ravishankar Reddy, S I Dilip Kumar, M R O Nizamuddin, U R D Chakravarthy, M P D O Vijayalalitha, panchayat secretary Rajasekhar Goud, ఇరు వర్గాల పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
కాదు ఆంధ్రప్రదేశ్ అన్నది. ఏనాడు కూడా అలాంటి ప్రొజెక్షన్ లేదు జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ. కానీ కానీ ఇప్పుడు వాస్తవ పరిస్థితులు ఈ కాలంలో ముఖ్యంగా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత వస్తున్న ఈ వాట్సాప్ ఫార్వర్డ్స్ కానీ ఈ యూట్యూబ్ వీడియోస్ కానీ వీటి వల్ల యువత ఆర్ అందరూను వాళ్ళు డీవియేట్ అవుతున్నారు అనవసరంగాను. అవన్నీ ఏంటంటే కేవలం వ్యక్తుల మధ్య గొడవలు పెట్టడానికి, వర్గాల మధ్య వైషమ్యాలు సృష్టించడానికి జరుగుతున్న ప్రయత్నాలు తప్ప మరేమీ కాదు. సో దయచేసి ఈ సోషల్ మీడియా అంటే ఇది కేవలం ఈ పండుగని నేను దృష్టిలో పెట్టుకుని చెప్పట్లేదు, ఇన్ జనరల్ చెప్తున్నాను. సోషల్ మీడియాలో అంటే ఈ వేదిక ఈ అవకాశం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. ఈ సోషల్ మీడియాలో నేను కూడా కొన్ని గ్రూప్స్లో సైలెంట్గా మెంబర్ కింద ఉన్నాను. అంటే మనకి ఇలాంటి మెసేజ్లు ఎలా ఫార్వర్డ్ అవుతున్నాయి ప్రజలకి, వాళ్ళు ఎలాగ జనాలు బ్రెయిన్ వాష్ చేస్తున్నారన్న దాని మీద నేను నేనంటే నేను కానీ మా స్టాఫ్ కానీ కొన్ని కమ్యూనిటీస్ చెందిన గ్రూప్స్లో సీక్రెట్గా మేము పెట్టి ఉంచాము, ఎవరు ఇలా రెచ్చగొట్టే విధంగా ఫార్వర్డ్స్ చేస్తున్నారు అన్నది. సో కొన్నిసార్లు ఆ మెసేజ్ చూసినప్పుడు అనిపిస్తున్నారు అనమాట, ఎందుకు ఇంత హేట్రెడ్ అంటే ఇంత ద్వేషము, విద్వేషాన్ని ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారు ఒక కమ్యూనిటీకి ఇంకో కమ్యూనిటీకి, అంత అవసరం లేదు. సో దాని విద్వేషం వల్ల ఏమీ రాదు. ఎండ్ ఆఫ్ the day ఏ మత ఘర్షణలో అయినా సామాన్య ప్రజలే నష్టపోతారు. కాబట్టి ఇరు వర్గాలు ఇరు వర్గాలు కూడా శాంతియుతంగా ఈ శోభాయాత్రని జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇలాంటి వాటి మీద కొంచెం దృష్టి పెట్టి ఎవరైనా సరే ముఖ్యంగా యువత ఇలాగ రాడికలైజ్ అవుతున్నట్టు అంటే both sides community as a community leaders, as a పెద్దల కింద మీరు ఆ ద్వేషాన్ని తీసి పరస్పర గౌరవము, పరస్పర ప్రేమని పెంపొందించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అది. అండ్ శోభాయాత్ర శోభాయాత్ర వరకు వచ్చేసరికి ప్రతి లాస్ట్ టూ ఇయర్స్ రెండు వేల ఇరవై రెండులో ఇష్యూ అయిందని నా దృష్టికి వచ్చింది. గత రెండు సంవత్సరాలుగా ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా చేసుకుంటున్నారన్న విషయం కూడా నా దృష్టికి వచ్చింది. సో ఈ సంవత్సరం కూడా ఆ విధంగానే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు, ఎటువంటి ఘర్షణ పూరితమైన వాతావరణము లేకుండా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కసారి అలాంటిది మరొక్కసారి కనుక రిపీట్ అయితే ఈ ప్రాంతం నుండి పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఈ ప్రాంతాన్ని అంటే ఈ ఏరియాని కమ్యూనల్లీ సెన్సిటివ్ కింద పెట్టేస్తారు. ఇప్పుడు కేవలం ఒక్క ఇన్సిడెంట్ వల్ల ఇందాక పెద్దలందరూ మాట్లాడినట్టు ప్రతి పండక్కి మేము రావాల్సి వస్తున్నది స్టేషన్కి, ఇది మాకు కూడా కొంచెం ఇబ్బందికరంగా, ఒక రకంగా చెప్పాలంటే అవమానకరంగా ఉంది అనేది వస్తుంది. సో ఇంకొకసారి ఇలాంటివి రిపీట్ అయితే అన్ఫార్చునేట్లీ, అంటే ఇప్పుడు ఏదైనా పండుగ జరిగినప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్ అయిందంటే ఒక కమ్యూనిటీని లేకపోతే ఒక పెద్దల్ని మేము నిందించట్లేదు. ఏవో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వాళ్ళు అల్లరి మూకలు కావచ్చు, ఎవరో ఒకరు కావచ్చు, ఇలాగ గొడవల మధ్య పబ్బం గడుపుకోవడానికి వాళ్ళే క్రియేట్ చేస్తారు ఇలాంటివి. సాధారణంగా నైంటీ నైన్ పర్సెంట్ అదే కేసు ఉంటుంది. ఉద్దేశపూర్వకంగా ఎవరు ఘర్షణని కోరుకోరు. అందులోని మీరు ఇక్కడికి కమ్యూనిటీ పెద్దల కింద వచ్చారు. పెద్దలంటే ఎట్టి పరిస్థితుల్లోని అలాంటి ఘర్షణ వాతావరణాన్ని కోరుకుంటారని అనుకోవట్లేదు. ఏవో అసాంఘిక మూకలు కానీ అల్లరి మూకలు కానీ ఇలాంటి చేస్తాయి. బట్ అలాంటి సమయంలోనే మీరు కొంచెం సంయమనం పాటించాలి. ఏమొచ్చినా సరే మీకు సపోర్ట్ చేయడానికి ఇరు వర్గాలకి మేము చెప్తున్నాము, సపోర్ట్ చేయడానికి పోలీస్ మరియు రెవెన్యూ యంత్రాంగం సిద్ధంగా ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఎవరు అయినా సరే చట్టాన్ని చేతిలో తీసుకోకుండా ఏదైనా ఒక గొడవ కానీ ఏదైనా వస్తున్నప్పుడు ఇమీడియట్గా మా దృష్టికి తీసుకొస్తే మేము దాన్ని ఆ ఘటన తాలూకు తీవ్రతని అప్పటికప్పుడు తగ్గించి డిఎస్కలేట్ చేసి ఆ కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని శాంతియుతంగా చేసేలా చూస్తాము. సో దయచేసి ఇలాగా వ్యక్తులు మరియు వర్గాల మధ్య ద్వేషాన్ని ఆ ప్రేరేపించే మూకల వాళ్ళ ఉచ్చులో పడొద్దు. ఏ పండుగ అయినా సరే శోభాయాత్ర కానివ్వచ్చు, మరి ఏ ఇతర పండుగ అయినా కానివ్వచ్చు, శాంతియుతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఏవైనా ఇలాగా అన్నెసరీ వాట్సాప్ ఫార్వర్డ్లు లేకపోతే ఇలాగా ఫేక్ వార్తలు రేపొద్దున శోభాయాత్రలో కానివ్వచ్చు, భవిష్యత్తులో అయినా రావచ్చు. ఈ ఫేక్ వార్తలు కానీ సోషల్ మీడియా ఫార్వర్డ్లు కానీ వీటి వల్ల అనవసరంగా ఆవేశాలకి లోను కావద్దు. ఏమున్నా సరే ముందుగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, రెవెన్యూ శాఖ వారికి తెలియజేస్తే మేము అప్పటికప్పుడు మేము ఎటువంటి పక్షపాతం లేకుండా చర్యలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా శాంతియుతంగా రాబోయే శోభాయాత్ర కానీ లేకపోతే వచ్చే ఇంకా ఏ పండుగ అయినా సరే జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ ప్రాంత ప్రజలు ఇందాక నేను అన్నట్టు ఏంటంటే ఎక్కడా కూడా ఇలాంటి నేచర్, మనకి ఘర్షణ పడే నేచర్ కానీ మతపరమైన విద్వేషాలు కానీ ఈ ఏరియాలో పెద్దగా లేవు. మనది అలాంటి ప్రాంతం కాదు. సో కొత్త కొత్త సంస్కృతులు, కొత్త కొత్త ఘర్షణలు తీసుకురావద్దు. ఎప్పటి వాళ్ళే ప్రజలంతా కూడా ఐకమత్యంగా ఉంటే మనకే మంచిది. మన ఏరియా ఇది ఆస్పిరేషనల్ డిస్ మండల్ హొలగుండ అనేది, అంటే అన్ని రకాల విద్య కానీ వైద్యం కానీ ఈ ఏ ఇతర ఎకనామిక్ పరంగా కూడా చాలా వెనుకబడిన మండలం ఇది. మన రాష్ట్రంలోనే one of the most backward. So మనకి చాలా పని ఉంది మనల్ని మనం అభివృద్ధి చెందడానికి, మనము అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళడానికి, ఆర్థికంగా బలం అవ్వడానికి. సో వాటి మీద దృష్టి పెడదాము. ఇలాంటి లేనిపోని విద్వేషాలు మనం ఎంకరేజ్ చేయొద్దు. అన్ని పండుగలు కూడా శాంతియుతంగా జరుపుకుందాము. కమ్యూనిటీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ మీరు మీ అనుచరులకు కూడా ఇదే మెసేజ్ని ఈరోజు వేదిక మీద మనం ఏవైతే మాట్లాడుకున్నామో, ఈ మీటింగ్లో ఏవైతే మనం మాట్లాడుకున్నామో మీరు కూడా మాట్లాడారు, అందరూ చాలా చక్కగా మాట్లాడారు. అందరూ కూడా ఒకే పాయింట్, ఒకే అంగీకారంతో ఉన్నారు. ఏంటంటే పండగని శాంతియుతంగా జరుపుకుందాం, అలాగే కలిసిమెలిసి ఐకమత్యంగా ఉందామని. ఇదే స్పిరిట్ని మీ కింద మీ అనుచర వర్గాలకి కానీ మీ క్యాడర్కి కానీ అందరికీ కూడా ఇదే మెసేజ్ని మీరు ఆ, వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తారని, వాళ్ళకి తెలియజేస్తారని భావిస్తున్నాను. సో మీ అందరి సహాయ సహకారాలు.